జాతిపిత మహాత్మా గాంధీ గారి డెబ్బై ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకుని Y dot S dot R Congress party Anantapuram జిల్లా కార్యాలయం వద్ద నిర్వహించిన మహాత్మా గాంధీ గారి నివాళులు అర్పించే కార్యక్రమంకు వైఎస్ఆర్సీపీ శ్రేణులతో కలిసి వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారు హాజరయ్యారు.
గాంధీ గారి వర్ధంతి సందర్భంగా దేశమంతా, దేశమే కాదు ప్రపంచమంతా కూడా శాంతి కాములందరూ కూడా ఎంతో ఘనంగా కూడా నివాళులు కూడా అర్పిస్తూ ఉన్నారు. ఇప్పటికీ ఆయన మన మధ్యలో భౌతికంగా లేకపోయినా డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచినా కూడా ఇంకా కూడా ఆయన స్ఫూర్తి, ఆయన యొక్క స్ఫూర్తి ఈరోజు దేశ ప్రజలందరూ కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఎక్కడా ఎప్పుడూ లేని విధంగా ప్రపంచంలోనే శాంతి, అహింస అనే ఆయుధాలను కూడా పట్టు చేతపట్టుకొని వాటితోనే ఇంత పెద్ద దేశానికి కూడా ఎంతో బలవంతులైన బ్రిటిష్ సామ్రాజ్యవాదులను కూడా ఈ దేశం నుంచి వెళ్ళగొట్టి స్వాతంత్రం అనేది కూడా సాధించిన మహానుభావుడు ఆయన నాయకత్వం అందరికీ తెలుసు. ఈ రోజు కూడా ఆయన యొక్క స్ఫూర్తి అనేది కూడా మన దేశంలో కూడా ఉంది. ఏ దానికైనా కానీ అరాచకము, యుద్ధము అవి మాత్రమే కాదు, మార్గదర్శకాలు వచ్చేసి కేవలం శాంతి, అహింస ద్వారానే ఏమైనా సాధించవచ్చు అని చెప్పి నిరూపించిన వాడు మహాత్మా గాంధీ గారు కూడా. అందుకోసం ఇప్పటికి కూడా మనమంతా కూడా జాతిపితగా పిలుస్తాం. మరీ ముఖ్యంగా కేవలం మతత్వవాదాలకు వ్యతిరేకంగా కూడా ఆ రోజు కూడా అహింసవాదంతో కూడా పోరాడేవాడు కూడా వారి చేతుల్లోనే అతను అనేది కూడా బలి కూడా అయినాడు. అయినా కూడా ఈ రోజు కూడా ఆ మతత్వ శక్తులే ఈ రోజు మన దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఈ రోజు కూడా ఎంతో కూడా మతత్వ శక్తులు విజృంభిస్తున్న వేళ మనమంతా కూడా గాంధీజీ గారి స్ఫూర్తితో కూడా వారితో కూడా మనమందరూ కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది శాంతి మార్గంలో అని చెప్పేసి కూడా చేస్తూ, అలాగే ఈరోజు అంటరానితనాన్ని కూడా నిర్మూలించాలని చెప్పేసి మరీ ముఖ్యంగా ఆ రోజుల్లో అంటరానితనము, హరిజనులు, అలాగే ఒక ఒక క్లాసే ఉండే పద్ధతి ఇవన్నీ కూడా దానికి వ్యతిరేకంగా పోరాడిన వాడు గాంధీజీ గారు కూడా. మరీ ముఖ్యంగా ఈరోజు అందరు కూడా గ్రామీణ స్వాతంత్రం కావాలని చెప్పేసి ఉన్నారు. అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గ్రామీణ స్వాతంత్రం కావాలి, ప్రజల ముంగింటికే స్వరాజ్యం అనేది కూడా తీసుకోవాలి, పరిపాలన తీసుకోవాలి, ప్రభుత్వాన్ని తీసుకోవాలని చెప్పేసి గాంధీజీ గారి యొక్క స్ఫూర్తితోనే ఆ రోజు సచివాలయ వ్యవస్థ ఇవన్నీ కూడా తీసుకొచ్చాడు. ఈరోజు అన్నీ కూడా నీరు గారుతూ ఉంది ఈ కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఏదేమైనా కానీ గాంధీజీ గారి అడుగుజాడల్లో వ్యతిరేకంగా మేము పోరాడతాము, ఆయన స్ఫూర్తితో ముందుకు పోతాము.